నిజంగా దేవుడు ఉన్నాడనే చెప్పుకోవాలి. కాకపోతే అది ఏదైనా కానీ అబద్ధం తొందరగా ఊరంతా తిరిగేసి వస్తుందంటే నిజం లేటుగా తెలుస్తుందని మనకి తెలిసిన విషయమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎంత అది ఈ మద్యం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మీద ఎంత తప్పుడు ప్రచారం చేశారో అంత తప్పుడు ప్రచారం చేశారు ఈ పచ్చ మీడియా, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్. ఊగిపోయాడైతే పవన్ కళ్యాణ్ అయితే అసలు నా మద్యం మా ప్రియుల్ని వాళ్ళని మద్య ప్రియుల్ని జగన్మోహన్ రెడ్డి పొట్టగొడుతున్నట్టే ఎవరైనా కానీ ఇప్పుడు వాళ్ళ కుటుంబాల మద్యం తాగే కుటుంబాలని వాళ్ళు కాపాడాలి, అతన్ని మద్యం తాగే వాళ్ళని మానిపించేసి వాళ్ళ ఆరోగ్యాల్ని కాపాడాలని ఒక రాష్ట్రానికి కాబోయే సీఎం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు. అప్పుడు ఎవరైనా కానీ రాజకీయంగా ఎదగాలనుకునే వాళ్ళు ప్రజల బాగోగులు చూడాలి కానీ ఇలా ప్రజల్ని ప్రజల రక్తం పీల్చి వాళ్ళతో వాళ్ళ జీవితాలు నాశనం చేసి పైకి ఎదగాల, ఆ రాష్ట్రాన్ని పరిపాలించాలనుకోవడం అయితే అది చాలా పెద్ద తప్పు. అది తాత్కాలికంగా అది వాళ్ళకి బాగా ఉండొచ్చు, దానికి దేవుడు కూడా సహకరించవచ్చు, కానీ అది ఎల్లకాలం కూడా ఉండదు. దేవుడు కూడా పరీక్షిస్తాడు, ఒక్కసారి అవకాశం ఇస్తాడు, వీళ్ళు మారుతారా లేదా అని. జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ళ అవకాశం ఇచ్చారు ప్రజలు కూడా, దేవుడు కూడా అందులో అవకాశం ఇచ్చిన తర్వాత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పాలించారని చూశారు. తర్వాత ఈ పవన్ కళ్యాణ్ని నమ్మి ప్రజలు ఆ చంద్రబాబు నాయుడు కూడా మద్దతు ఇవ్వడంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు సీఎం వచ్చినాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన చూసి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి పోలిక చేస్తున్నారు ప్రజలు. చాలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు ప్రజలని గాలికి వదిలేసి దోచుకోవడం గురించి ఆలోచిస్తున్నాడు. తండ్రి కొడుకులు డిప్యూటీ సీఎం అంటే ఇద్దరు కొడుకులు అన్నట్టు దత్తపుత్రుడు అండ్ సొంత పుత్రుడు అండ్ ఈయన చంద్రబాబుని జనాలు మాట్లాడుకుంటున్నారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారని చెప్పుకోవాలి. వీళ్ళు చేసే చంద్రబాబు నాయుడు చేసే పనులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు అదే అంటారు కదా, తన చేసే పనులన్నీ వేరే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారని అనుకుంటూ ఉంటారు. తప్పు చేసేవాడు ఎప్పుడు కూడా నేను చేసిన తప్పు ఇతర వాళ్ళు కూడా చేయాలనుకుంటూ ఉంటాడనమాట. నిజాయితీగా ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడుకి నచ్చదనమాట. అలా జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా 5 ఏళ్ళు పరిపాలన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా మద్యంలో ఒక రూపాయి తినకపోయినా కూడా మద్యం డబ్బులన్నీ ఎలక్షన్లో పనిచేశారు, మద్యంలో కల్తీ అది ఇదని ఎంత ప్రచారం చేశారో ఈరోజు ఈనాడు పేపర్ చూస్తే నిజం బయటపడింది. జగన్మోహన్ రెడ్డి 2 ఏళ్ళు 2.5 ఏళ్ళ నుంచి ఈ కల్తీ మద్యము కొనసాగుతుంది ఉందని ఈనాడు ఈరోజు రాశాడు. ఈనాడు ఇప్పుడు ఇంకా ఆంధ్రజ్యోతి చూసుకుంటావా, ఇంకా అది ఆయన ఎలాగైనా జగన్మోహన్ బద్నాం చేయాలని షర్మిల అని ఇంకా ఆయన ఎవడో ఆ డోర్ డెలివరీ చేసిన అతన్ని పట్టుకొని వస్తాడనమాట. వీళ్ళ బతుకలే ఎంత నిజాలు రాసే నీతి మరి ఇంకా ఈ రాష్ట్రాలు మరి ఇలా తప్పితే ఇంకెవరు పేపర్లు దరిద్రంగా మరి ఎందుకు తయారయ్యాయో మరి తెలియదు. కానీ వీళ్ళే ఏలుతున్నారు రాష్ట్రాలను, గబ్బు గబ్బు పట్టించేస్తున్నారు, వాళ్ళ కోసం ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈరోజు ఈనాడు రెండు అంటే జగన్మోహన్ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు వచ్చి 16 నెలలు అయింది ఆల్రెడీ. అంటే ఈయన కల్తీ మద్యమని పూర్తిగా ఈనాడు ఈరోజు ఒప్పేసుకుంది. అంతేకాకుండా తర్వాత ఎలక్షన్ ముందు అది ఈసీ పరిధిలో ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా కూడా ఎవరు కూడా వినరు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ మద్యం షాపులన్నీ గవర్నమెంట్ చేతుల్లో ఉండేది కాబట్టి ఆ మద్యం ఎక్కడా కూడా కల్తీ మద్యం జరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్ అవి. ఇక్కడ ప్రైవేట్కి చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే బెల్ట్ షాపులు తీసుకొచ్చాడో ప్రైవేట్ చేతుల్లో పెట్టేసరికి ప్రైవేట్ వాళ్ళు ఎప్పుడైనా కానీ ఎవరైనా సరే స్వార్థంగా ఒక రూపాయి ఎక్కువ సంపాదించుకోవాలనే చూస్తారు. కానీ గవర్నమెంట్కి ఆశ ఉండదు. గవర్నమెంట్ చేతుల్లో ఉన్నాడు, గవర్నమెంట్ ప్రజల ఆరోగ్యాల గురించి ఆలోచిస్తారు. ఒక రూపాయి తక్కువ వచ్చినా ఇప్పుడు ఆర్టీసీ మనం ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా నష్టాల్లో ఉన్నా కూడా ఎందుకు భరిస్తారంటే అక్కడ ప్రజలకి సౌకర్యాలు కల్పించాలనే చూస్తారు. అది గవర్నమెంట్ పాలసీలు అలా ఉంటాయన్నమాట. ఎప్పుడైతే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు ఈ మందు అన్నీ బెల్ట్ షాపులన్నీ లేవు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అప్పుడన్నీ గవర్నమెంట్ చేతుల్లో ఉండేది కాబట్టి గవర్నమెంటే తయారు చేసేది, గవర్నమెంటే అమ్మేది కాబట్టి అక్కడ కల్తీ అనేది జరగలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఈ చంద్రబాబు నాయుడు వచ్చినాక బెల్ట్ షాపులు ఎప్పుడు ఇచ్చి ప్రైవేట్ వాళ్ళకి ఏదో సంపద సంపద అంటే అదేమి ఆ సంపద ఏం రాష్ట్రానికి రావట్లేదు, ప్రజలకు కూడా రావట్లేదు. అది ఎవరు దోచుకోవాలో వాళ్ళు దోచుకుంటున్నారు, ఎవరికి పంచాలో వాళ్ళు పంచుకుంటున్నారు, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ఆరోగ్యాలు పాడవుతున్నది మందు తాగేవాళ్ళు. మందు అసలు మెయిన్ ఓటు బ్యాంక్ వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారికి దూరం కావడానికి మేము కల్తీ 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 జగన్మోహన్ హయాంలోని తప్పుడు ప్రచారం చేసి వీళ్ళందరితో ఓట్లు వేయించుకొని మేము క్వాలిటీ ఉండే మద్యం ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము మంచి క్వాలిటీ ఇస్తామని పవన్ కళ్యాణ్ ఒక అడ్డం పెట్టి ముందర చంద్రబాబు నాయుడు ఎలాగ జనాలు నమ్మడం లేదు అని పవన్ కళ్యాణ్ ముందర పెట్టి అధికారంలోకి వచ్చారు ఈ చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చూస్తే ఇదే లాస్ట్ చివరి నాకు అన్నట్టు దోచుకోవడము, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఈరోజు ఈనాడు రాసి, ఈరోజు నిజం రాసింది ఈనాడు. ఇప్పటి నుంచే కాదు, 16 నెలల నుంచి కూడా కల్తీ మద్యమే తాగుతున్నారు జనాలు అంటూ కూడా ఈరోజు పొరపాటో మరి ఏంటో కానీ రాసేశాడు. కానీ దీనిపైన చంద్రబాబు నాయుడు అయితే చూస్తాం మనము. టీడీపీ ఆయనే తంబాలపల్లి ఆయన ఫ్యాక్టరీనే పెట్టేశాడంట, కల్తీ మద్యం ఫ్యాక్టరీ. అక్కడి నుంచి అంత ఆయన ఇప్పుడు ఏం చేస్తారు, ఆయనేమో వైసీపీ అండి. వైసీపీ అయితే ఆయన తంబాల అసలు ఆ ఏరియాలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఫ్యామిలీలో అక్కడ వైసీపీ ఎలా ఉంటాడనేది కూడా వీళ్ళకి తెలియకుండా ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు పచ్చ మీడియాలో ప్రచారం చేస్తారనమాట. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని బద్నాం చేయాలనేది వీళ్ళ టార్గెట్. కానీ వీళ్ళు ఎంత టార్గెట్ చేసినా ఫస్ట్ గెలవచ్చు, ఫస్ట్ 1-2 రోజులు వీళ్ళు ప్రచారాలు చేసుకొని వీళ్ళు సంతృప్తి చెందుతారేమో, తర్వాత నిజమైన బయటపడింది కదా ఈరోజు. సో ఏ రోజైతే ఏ ఏ పత్రికలు అయితే తప్పుడు ప్రచారం చేశాయో అదే పత్రిక ఈనాడు ఈరోజు నిజం ఒప్పుకొని చంద్రబాబు నాయుడు హయాంలోనే కల్తీ మద్యం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కల్తీ మద్యమే తాగుతున్నారు, కల్తీ మద్యం తాగే ప్రేమికులు అంటూ ఈరోజు రాసింది ఈనాడే. సో మరి ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజల ఆరోగ్యాల గురించి ఆలోచించారు, కానీ ఎప్పుడు కూడా ప్రజలు వాళ్ళ ఆరోగ్యాలు ఈ మందు రేటు పెంచి వాళ్ళ ఆరోగ్యాలు మందుకు దూరం చేయాలనే, వాళ్ళ కుటుంబాలని బాగుపడాలనే చూశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకునే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఎంత మంచిదో తెలుస్తుంది. నిదానంగా ఇలాంటి చంద్రబాబు నాయుడు చూస్తూనే ఉన్నాం. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఒంటరిగా గెలవడు, ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని గెలుస్తాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాడు. ఇంకా ఇది ప్రజలకి ఇది కూడా ఒక గుణపాఠమనే చెప్పుకోవాలి.